ఓం గంగడవదే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమ ద్రామ్ దత్త్రేయాయ నమః ఓం నమ శివాయ శివాయన శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్భాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణై పరంజ్యోతిషే పరమాత్మనే నమో నమ ద్రామ్ దత్తాత్రేయాయ నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారమండి నేను బాలపర్తి గురునాథ్రహ్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో విశేషంగా అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగాలి ఏంటి ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే లగ్న చక్రంలో ఈ యొక్క సప్తమ స్థానము ప్రధానంగా పంచమ స్థానము నవమ స్థానము కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా వివాహకారకులైన గ్రహాలంతా కూడా చూసుకుంటే సప్తమాధిపతి మరియు లగ్నానికి సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి ప్రధానంగా చూసుకోవాలనుకుంటే కనుక జాతకరీత్యా ప్రధానమైన కారణాల వల్ల వివాహం ఆలస్యం అవుతుంటాయి ప్రధానంగా మానవాళిక అంతా కూడా పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితం వల్ల వివాహాది శుభకార్యాలు శీఘ్రంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క నవమ స్థానంలో కనుక రాహు సంచారం జరిగి ఉంటే దాని పితృదోషం కారణం అంటారు తర్వాత పంచమ స్థానంలో రాహు ఉంటే కనుక ఈ యొక్క దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే కొన్ని అష్టమ స్థాన దోషాలని చెప్పేసి మాంగళ్య యొక్క దోషాలు చెప్పేసి కొన్ని ప్రధానమైన దోషాలు అనేది ఉంటాయన్నమాట దానికంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా మీకంతా కూడా తంత్రశాస్త్రంలో అంతా కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య కారకత్వంలో ప్రధానంగా గ్రహాల యొక్క కారకత్వంలో అంతా కూడా ఈ యొక్క శుక్రుడు బృహస్పతి అంతా కూడా వివాహానికి కారకణం అవుతుంటారు ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు కూడా వివాహానికి కారణం అవుతుంటారు చంద్రభగవానుడు చంద్రబలం కూడా యోకరంగా ఉండాలి బృహస్పతి అంగారకుడు మరియు శుక్రుడు చంద్రభగవానుడు సప్తమాధిపతి ఏ లగ్నం అయితే ఉందో లగ్నానికి సప్తమాధిపతి యోకరంగా ఉండాలి అష్టమ స్థానంలో ఈ యొక్క పాపగ్రహాల యొక్క కలయిక లేకుండా ఉండాలి ఈ యొక్క కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం అనేది పాపగ్రహంతో పాటు సంయోగం లేకుండా ఉండాలి గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గోచారీత్యా కూడా గురుబలం చేకూరుతుందనమాట గోచార హత్య గురువు అంతా కూడా యువకరంగా మంచి శుభస్థానంలో యువకరంగా ఉంటే కనుక శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన అంతా కూడా చూసుకుంటే మాంగళిక దోషం అనేది ప్రధానంగా కారణంగా చెప్పడం జరుగుతుంది అంటే మాంగళిక దోషం అనేది అంగారక దోషం అంటారు దాన్నంతా కూడా ఈ అంగారక దోషం అనేది విశేషంగా మీకంతా కూడా జాతకరీత్యా ఎవరికైతే కనుక అంగారకుడు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటాడు ప్రధానంగా వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవడానికి అంతా కూడా మాంగళిక దోషం ఆలస్యం అవ్వడానికి ఆస్కారం ఉంటుంది అదొకటి అదొకటి కారణం మాత్రమే అదొకటే కాకుండా పితృదోషము స్త్రీ శాపము పితృదోషం అనేది మాతృమూలకమైన పితృదోషం కానీ ప్రధానమైన దోషాలంతా కూడా ఉంటాయి దీనికంతా కూడా కారణంగా చెప్పడం జరుగుతుంది పూర్వజన్మ చేసుకున్న కర్మశేషాన్ని అంతా కూడా అనుభవించే విధంగా ఉంటుంది కావున కర్మఫలత తన క్షణించుకోవడం అంతా కూడా మీకు ఆ కర్మదోషాన్నించి నివారణ అవ్వడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా దానికి పరిష్కారాలు కూడా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శ్వేతర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు అర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చిలేడి చెట్టుకి కళ్యాణం చేయించడం అనేది ఉంటుంది తర్వాత కుంభ వివాహం అని చెప్పేసి ఉంటుంది అశ్వత్నారాయణ కళ్యాణం అని చెప్పేసి ఉంటుంది ఇటువంటి పరిహారము అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రక మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ లగ్నాల జాతకులంతా కూడా మేషాది ద్వాదశ రాశుల జాతుకులంతా కూడా ప్రధానంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగాలి అంటే కనుక శీఘ్రంగా జరగాలి అంటే కనుక సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జాతకరీత్యా ఉన్న దోషానికి ప్రబలంగా ఉందా లేదా చూసుకోవాలి ఏ స్థానంలో దోషం అనేది ఉంది దానికంతా కూడా దోష స్థితి అంతా కూడా ఏ రకంగా ఉంది యువతి అంతా కూడా ఏ రకంగా ఉంది ఏ గ్రహాల యొక్క సంయో సంయోగం వల్ల ఈ యొక్క దోష ప్రామాణికం అంతా కూడా నిర్ధారణ అయింది అనేది జ్యోతిష సిద్ధాంతలతోటి మీరంతా కూడా నిరూపణ చేసుకొని తత్పహారార్థం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క విశేషాలంతా కూడా ఈ ఎపిసోడ్లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ అసూపాలు ప్రతినించం కూడా గోమాత సేవ చేయండి తద్వారా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రెండు వేల ఇరవై ఆరులో మేషాది ద్వాదశ లగ్న జాతకులకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎవరికైతే కనుక గురుబలం అంతా కూడా చేకూరుతుందో వాళ్ళకంతా కూడా శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది అందరికీ కూడా వివాహాది శుభకార్యాలు జరగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తూ జగన్మాత అనుగ్రహం వల్ల అతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో ఎపిసోడ్లో చెప్పడం జరుగుతుంది మీదరాశి మీన లగ్న జాతుకులకి ఇచ్చారు రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంస్కార ఫలితంలో భాగంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అసలు గురుబలం అత్యంత యోకరంగా ఉందా లేదా అని తెలుసుకోవడం జరుగుతుంది పంచమ స్థానంలో బృహస్పతి మార్పు జరిగిన తర్వాత వివాహాది శుభకార్యాలు జరగడానికి అత్యంత శుభంగా ఉంటుంది మీకంతా కూడా ఈ సంవత్సరంలో వివాహాది శుభకార్యాలు ఖచ్చితంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి రాశి అధిపతి అంతా కూడా పంచమ స్థానంలో మార్పు జరిగిన తర్వాత అత్యంత శుభడుగా ఉంటారు మీకంతా కూడా ఇక్కడ గురుబలం అంతా కూడా యోకరంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన మరియు బగలామకి శాంతి పూజలంతా కూడా బగలామకి హోమాది కార్యక్రమాలంతా కూడా సహితంగా చేసుకోవడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శివపార్వతుల కళ్యాణం ప్రధానంగా కదిరి వివాహం కానీ ఈ యొక్క కుంభ వివాహం కానీ శ్వేతర్క కళ్యాణం కానీ అశ్వత్నారాయణ కళ్యాణం కానీ ఆచరించడం వాళ్ళకి వివాహ ప్రతిబంధకాలంతా కూడా తీరి అతి శీఘ్రంగా కళ్యాణం అవడానికి ఆస్కారం ఉంటుంది సువాతిని ఆచనా విధానం అంతా కూడా ఆచరించాలి తద్వారా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగాలి వివాహాది శుభకార్యాలు జరగాలి అంటే కనుక ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క కన్యాపాశుపత హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క దేవి శాంతి పూజలు కానీ ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణం అవడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వరుడికి ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే జపము హోమాది కార్యక్రమాలు శనీశ్వరుడికి బృహస్పతికి శుక్రుడికి రాహువుకి సూర్య భగవానుడికి అంగారకుడికి అంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి ఉచస్థానంలో మార్పు జరిగిన తర్వాత శుక్రుడు ఉచ్చస్థానంలో మార్పు జరిగిన తర్వాత అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున జాతకం ఇచ్చేటువంటి దోషాలు ఉన్నాయి ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి ఎందుకు ఈ ఆటంకాలన్నీ కూడా జరుగుతున్నాయి ఆలస్య వివాహాలు ఎందుకు జరుగుతున్నాయి దానికంతా కూడా పరిష్కారం అంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది తద్వారా మీరంతా కూడా గోమాత సేవ చేసుకుంటూ ఉండండి ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో తరచూ అభిషేకాలు హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల వివాహాది శుభకార్యాలు శీఘ్రంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో భక్తులకంతా కూడా అన్నదానం చేయడం వల్ల కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరి జాతకంలో కనుక గురుకులం అనేది గురువు నీచస్థానంలో ఉంటారు మీరంతా కూడా బగలాముకి శాంతి పూజలు అంతా కూడా తరచుగా చేసుకోవడం వల్ల యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన శాంతి కలుగుతుంది అతి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి రుక్ణి కళ్యాణం ఆచరిస్తుండాలి శివపార్వతి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది శ్రీమాత్రయమ మేషాది ద్వాసరాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా అన్ని రాష్ట్ర వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి గ్రహాలంతా కూడా యోగకరంగా ఉండాలి జాతక రీత్యా గోచార కూడా ప్రధానంగా బృహస్పతి శుక్రుడు అంగారకుడు శనీశ్వరుడు ఈ గ్రహాలంతీ కూడా బుధ భగవానుడు ఈ గ్రహాలన్నీ కూడా వివాహాది కారణమవుతూ ఉంటారు జన్మజాతక రీత్యా మీరంతా కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు కానీ బగలాముఖి శాంతి పూజలు కానీ కమలాత్మిక దేవి మూలవంత సహితంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ శ్రీ సూక్త పారాయణ అంతా కూడా మహాలక్ష్మిదేవి ప్రీతకంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ తామరపులతోటి శ్రీహుప్త విధానంగా కమలాత్మక దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం ఆడడానికి ఆస్కారం ఉంటుంది కన్యా హోమము వరపాశుపత హోమాలు ఈ యొక్క మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి కనుక మాంగళిక దోషం మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి కనుక ప్రధానంగా శ్వేతర్క కళ్యాణం కానీ అశ్వత్నారాయణ కళ్యాణం కానీ కుంభ వివాహం కానీ కదిలీ వివాహం కానీ ఆచరించిన వాళ్ళకి అంగారక దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది అంగారక దోషాన్ని అంతా కూడా ఏ రకంగా ఉంది దానికి పరిష్కారం జరిగిందా లేదా నివారణ అయిందా లేదా జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది తద్వారా వివాహాది శుభకార్యాలంతా కూడా ఇదొకటే ప్రామాణికంగా కాకుండా ఇద్దరు దోషం కానీ స్త్రీ దోషం కానీ అనేది స్త్రీశాపం శాపం కానీ అనేది ఉంటాయి అన్నమాట ప్రధానంగా మాతృమూలక ఏమైతే పితృదోషం కానీ ఉంటుంది ఈ దోషానికి పరిహారం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ గ్రహాలు ఐదు గ్రహాలు అత్యంత యోకరంగా ఉండాలి జాతకు ఇచ్చ జన్మ జాతకమే ప్రధానమైన జాతకం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాతిగ్రతలు ఆచరించే వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ స్వామి వారి పుణ్యక్షేత్రాలంతా కూడా తరచుగా మీరంతా కూడా దర్శనం చేసుకుంటూ ఉండండి అరటి పనులంతా కూడా నివేదన చేసి స్వామివారికి భక్తులకంతా కూడా పంచడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేసిన వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శివపార్వత కళ్యాణము ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ రామ్ దత్తాత్రే